హాయ్ అండి, welcome to our channel. Me devi Suryanarayana. ఈ వీడియోలో ఉప్పాడపట్టు శారీస్ని ఎలా డ్రై వాష్కి ఇవ్వనవసరం లేకుండా ఐదు రూపాయల ఖర్చుతో ఎలా శుభ్రం చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. మీ అమూల్యమైన మీ సమయమును వెచ్చించి ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వాష్ చేసే శారీ ఉప్పాడ పట్టులో కంచిపట్టు శారీ డిజైన్ మోడల్ అండి. ఉప్పాడ పట్టు ఫేమస్ అయింది ఎందుకంటే వెయిట్లెస్గా ఉండటం, పెద్దవారు బాగా ధరించడానికి వీలుగా ఉంటుందండి. ఇందులో మొత్తం పట్టుదారంతోనే శారీస్ని చేతితో నేస్తారు. జరీ ఉన్నట్లయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుందండి. అందుకే శారీ చాలా వెయిట్లెస్గా ఉంటుంది. నేను చూపించే శారీ ఉప్పాడ పట్టులో న్యూ ట్రెండ్ శారీ అండి. ఇందులో కంచిపట్టు శారీ మాదిరిగా అంత బరువు లేకుండా వెయిట్లెస్గా నేసిన శారీ అండి. నేను ఈ శారీని రెండు వేల ఇరవై మూడులో తీసుకున్నాను. దీని ప్రైజ్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అండి. కాకినాడ షాప్స్లో అయితే ఎయిట్ థౌజండ్ ఉంది. ఉప్పాడ వెళ్ళి తీసుకోవటం వల్ల టూ థౌజండ్ సేవ్ అయ్యామండి. ఈ శారీ ఉతికేటప్పుడు, శారీ ధరించేటప్పుడు పై భాగం కట్టుకుంటాం కదండి చెంగు, అక్కడి నుండి కుర్చీలు మొదలు పెట్టాలండి. తర్వాత శారీని కుర్చీలు నిలువుగానే పెట్టుకోవాలండి, అడ్డంగా పెట్టకూడదు, నలిగిపోతుంది శారీ. ఉతికేటప్పుడు పెద్ద వెడల్పాటి టబ్బని తీసుకోవాలండి. ఇరుకుగా ఉన్న వాటిలో నానబెట్టకూడదు, ఎందుకంటే కలర్స్ ఒకదానికొకటి అంటుకుంటాయండి. జాగ్రత్త తీసుకోవాలి. అందులోనూ ఉప్పాడ పట్టు చాలా స్మూత్గా ఉండటం వల్ల కలరు ఒకదానికొకటి అంటుకుపోయే అవకాశం ఎక్కువగా ఉందండి. ఈ శారీని వాష్ చేయడానికి నాలుగు షాంపూస్ నేను వాటర్లో బాగా కలిపానండి. తర్వాత శారీని అందులో నానబెట్టాలి. నానబెట్టిన వెంటనే ఇంకో షాంపూని తీసుకొని ఫాల్స్ దగ్గర రాస్తూ రఫ్ చేయాలండి లైట్గా. ఎందుకంటే శారీ మనం దిగువగా కడతాం కాబట్టి ఫాల్స్కి ఖచ్చితంగా మట్టి అంటుకుంటుంది. అందుకని ఆ షాంపూ రాయాలండి. తర్వాత ఎక్కడైనా శారీకి మరకలు ఉన్నట్లయితే అక్కడ కూడా రాసుకోవాలి. పెట్టిన వెంటనే వాష్ చేసుకోవాలండి, లేట్ చేయకూడదు. పది నిమిషాలు గట్రా ఉంచకూడదు. కుర్చీలు వాష్ చేసేయడం, మరకలు ఏమైనా ఉంటే వాష్ చేసేయడం. తర్వాత ఎలా అయితే కుర్చీలు పై చెంగులు పైన కట్టు చెంగులో ఉన్న చెంగు పైన ఉండాలి, ఫాల్స్ భాగం కింద ఉండి ఇలా గుంజుకోవాలండి. ఈ సా కలరు శారీ పెద్దగా ఏమీ రావటం లేదు, చాలా లైట్గానే దిగింది. అది కామన్గా ప్రతి శారీస్కి కూడా వస్తుందండి. తర్వాత ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం నీటిలో వాష్ చేసుకోవాలండి టూ త్రీ టైమ్స్. అది కూడా స్మూత్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాలండి. ఒకవేళ పౌడ్ చెంగు వేరే కలర్ ఉంటుంది కాబట్టి ఆ కలర్ కానీ ఏమైనా పోతుందేమో, శారీస్ కంటూ పోతుందేమో అని జాగ్రత్తగా చూసుకుంటూ గుంజుకోవాలండి. ఈ శారీకి అయితే నాకు కలర్ పెద్దగా ఏం చేంజ్ అవ్వలేదు కాబట్టి నాకు ఇబ్బంది ఏమీ లేదు. ఇలా వాష్ చేసుకున్నటువంటి శారీని మనం తేల తీసుకుని ఏదైనా గోడ పైన కానీ గేటు పైన కానీ పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నప్పుడు పౌడు చెంగును పక్కగా ఉంచాలి. పౌడు చెంగు పైన ఇంకొక పొర వచ్చి పడకూడదండి. పడ్డట్లయితే ఆ పౌడు చెంగుకున్నటువంటి కలర్ శారీకి, శారీకి ఉన్నటువంటి కలర్ పౌడు చెంగుకి అంటుకుంటుంది. అందుకని పౌడు చెంగుని పక్కగా ఉంచి మిగతా శారీస్ని అంతా పక్కగా ఉంచాలి. అలాగే బార్డర్ కింద బార్డరు మళ్ళీ దానిపైన ఉన్నటువంటి శారీ బార్డరు కలిసినా ప్రస్తుతానికి పర్వాలేదు. కానీ వేరే కలర్ కాంబినేషన్ ఉన్నప్పుడైతే జాగ్రత్త తీసుకోవాలండి. నేను ఈ శారీకి చేంజ్ అవుతులేదు కాబట్టి నేను అలా ఉంచాను. అయితే శారీస్ని ఎప్పుడు కూడా నీడపట్టుని ఆరబెట్టాలి. ఇక్కడ నాకు షేడ్ కింద పిట్టగోడ ఉందండి, అక్కడ ఆరేసాను. ఇక్కడ కొద్దిగా ఎండ ఉంది, అయినా ఎందుకు ఆరేసాను అంటే ఇందులో ఎక్కువ జరీ ఫోమ్ ఉందండి. నేను చీరను లైట్ ఎండలో ఎండ వేసినా నేను పక్కనే ఉన్నానండి. పట్టు చీర చాలా తొందరగా ఎండిపోతుంది, అందువల్ల మనం చాలా దగ్గర ఉండి ఆరబెట్టుకోవాలండి. ఇలా పెట్టిన నేను వెంటనే మళ్ళీ వెంటనే మార్చుకున్నానండి, ఎందుకు వెంటనే ఆరిపోయింది కాబట్టి లైట్గా. ఫాల్స్ ఆరదు కాబట్టి నేను గోడ మీద వేసుకున్నాను. ఈ రకంగా తగు మాత్రంగా ఎండబెట్టుకోవాలండి. నేను వాష్ చేసుకున్నటువంటి చీరలు ఐదు రూపాయల ఖర్చుతో పూర్తయ్యాయి.